తెలంగాణలో ఎన్నికల వేడి జోరుగా కనిపిస్తోంది. అధికార కాంగ్రెస్ పార్టీ పైన బీఆర్ఎస్ వరుసగా విమర్శలు కురిపిస్తోంది. 100 రోజుల లోపు నెరవేరుస్తామని చెప్పేసి 6 గ్యారంటీల హామీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అయితే 50 రోజులు పూర్తయ్యాయి. మీ హామీలు ఎప్పుడు నెరవేరుస్తారు? విద్యుత్ ఉచితంగా ఎప్పుడు ఇస్తారు? రైతు బంధు ఎప్పుడు క్లియర్ చేస్తారు? రుణమాఫీ ఎప్పుడు క్లియర్ చేస్తారంటూ వరుసగా ఒక వాడి వేడి విమర్శలు కురిపిస్తోంది BRS.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఏదైతే ఎంపీ ఎలక్షన్ల కోసం నియోజకవర్గాల వారీగా జరుగుతున్న సమన్వయ కమిటీల సమావేశాల్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇవాళ ఒక అతి పెద్ద అప్డేట్ తెరపైకి వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. గతంలో ఎవరైతే గత ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గర పనిచేసిన అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ వెంటనే మార్చేయాలని, ప్రస్తుతం సీఎంఓలో రేవంత్ రెడ్డి దగ్గర కూడా గతంలో పనిచేసిన అధికారులే పనిచేస్తున్నారు కొంతమంది, అనేక మంది అప్పుడు కేసీఆర్ దగ్గర పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ వెంటనే మార్చాలని చెప్పేసి కొద్దిసేపటి క్రితమే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకు అంటే రాజకీయ వేడి కొనసాగుతున్న ఈ పరిస్థితుల్లో ప్రభుత్వాల మధ్య, ప్రతిపక్ష మధ్య విమర్శల దాడి పెరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వంలో ఏం జరుగుతుందో ఆ విషయాలన్నీ సీఎంఓ ఆఫీస్కి కనెక్ట్ అయి ఉంటాయి. ప్రతి విషయం సీఎంఓ ఆఫీస్లో అప్డేట్ అయి ఉంటుంది. అయితే రేవంత్ రెడ్డికి సంబంధించిన లేకపోతే సీఎంఓ ఆఫీస్కి సంబంధించిన వివరాలన్నీ ఎప్పటికప్పుడు ప్రతిపక్షాలకు చేరుతున్నాయి. ఇక్కడ నుంచి సమాచారం అవతలికి చేరవేస్తున్నారనే ఒక అనుమానాన్ని ఇంటెలిజెన్స్ వ్యక్తం చేసింది. ఇంటెలిజెన్స్ రిపోర్టు తర్వాత వెంటనే రేవంత్ రెడ్డి తన కార్యాలయంలో పనిచేస్తున్న, అంటే గతంలో కేసీఆర్ దగ్గర పనిచేసిన, గత ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గర పనిచేసిన అధికారులందరినీ ఎవరైతే ఇప్పుడు తన దగ్గర పనిచేస్తున్నారో ఆ అధికారులు ఎవరైతే కొనసాగుతున్నారో వాళ్ళందరినీ వెంటనే సీఎంఓ నుంచి బదిలీ చేయాలని చెప్పేసి కొద్దిసేపటి క్రితమే తెలంగాణ ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి మొదటి నుంచి ముఖ్యమంత్రి అయిన తర్వాత బీఆర్ఎస్ పైన వరుసగా విమర్శలు చేస్తున్నారు. పార్టీని 100 మీటర్ల లోతుకు పార్టీ పెడతానంటూ లండన్లో శపథం చేశారు. అలాగే 6 గ్యారంటీల అమలు విషయంలో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. వెంట వెంటనే అంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ప్రచారంలో చాలా స్పష్టంగా చెప్పింది, తాము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోపు తామిచ్చిన 6 గ్యారంటీల్ని అమలు చేసి తీరుతామని చెప్పింది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఉచిత బస్సుని అమల్లోకి తీసుకొచ్చింది. ఆ తర్వాత రైతు బంధు కూడా విడతల వారిగా రెండో విడత కూడా పూర్తి చేశారు. 2 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి రైతు బంధు కూడా పడిపోయింది. మిగతా వారికి రైతు బంధు పడుతుందని ఈ జనవరి 31 లోపు పడుతుందని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. దాని తగ్గట్టుగానే వర్కౌట్ చేస్తామని చెప్పింది. అంతేకాకుండా రుణమాఫీ కోసం ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయబోతున్నామని, 2 లక్షల రుణమాఫీ ఒకేసారి ఏ విధంగా రుణమాఫీ చేయాలనే అంశంపైన కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానిపైన చర్చించాలని చెప్పేసి అధికార కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. దీంతో పాటు తాజాగా ఇందిరమ్మ ఇళ్ళు, రకరకాల హామీలు ఉన్నాయి. ముఖ్యంగా ఉచిత కరెంటు పైన కూడా అనేక విమర్శలు వస్తున్నాయి ప్రతిపక్షం నుంచి. మొన్న కేటీఆర్ చాలా స్పష్టంగా అన్నారు, కరెంటు బిల్లులు ఈ నెల కరెంటు బిల్లులు తీసుకెళ్లి సోనియా గాంధీ ఇంట్లో ఇవ్వండి, లేకపోతే కోమటిరెడ్డి, మంత్రి కోమటిరెడ్డి ఇంట్లో ఇవ్వండి, వెంకటరెడ్డి ఇంట్లో ఇవ్వండి అని చెప్పేసి విమర్శలు చేశారు. దీంతో ఒక్కసారిగా ప్రభుత్వం నుంచి కూడా బీఆర్ఎస్ పైన మాటల దాడి కొనసాగింది. దీంతో ఈ 6 గ్యారంటీల అంశం విషయంలో గవర్నమెంట్లో ఏం జరుగుతుందో ఆ సమాచారం ఎప్పటికప్పుడు బయటికి వెళ్ళిపోతుంది, దీనికి కారణం ఏంటి అని చెప్పేసి ఇంటెలిజెన్స్తో విచారణ జరిపిస్తే ఇంటెలిజెన్స్ నుంచి వచ్చిన సమాచారం ఏంటి అంటే ముఖ్యమంత్రికి గతంలో కేసీఆర్ దగ్గర పనిచేసిన అధికారులు కావచ్చు, లేకపోతే మిగతా ఆఫీసర్లు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, వాళ్ళందరూ ప్రస్తుతం రేవంత్ రెడ్డి కార్యాలయంలో కూడా పనిచేస్తున్నారు. దీంతో ఇక్కడి సమాచారం ఆ అధికారుల ద్వారానో లేకపోతే అప్పటి ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న ఉద్యోగుల ద్వారానో బయటకు వెళ్ళిపోతుంది. అందుకోసమనే ప్రతిపక్షాలకు ప్రతిసారి ఒక టార్గెట్గా మారుతున్నాం, ప్రతిపక్షాలకి ఇన్ఫర్మేషన్ చేరడంతో అటాక్ చేస్తున్నాయి ప్రతిపక్షాలనే కోణంలో ఈ విచారణ జరిగినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇంటెలిజెన్స్ ఇచ్చిన రిపోర్ట్తో గతంలో సీఎం కేసీఆర్ దగ్గర పనిచేసిన వారిని తన దగ్గర పనిచేయకుండా చూడాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ఒక సెన్సేషనల్ కామెంట్ చేశాడు. విజయవాడలో 8 కార్లను, బుల్లెట్ ప్రూఫ్ కార్లని తయారు చేసి పెట్టుకున్నాడు కేసీఆర్. తను మూడోసారి అధికారంలోకి వస్తాననే ఆలోచనతో ఉన్నారు. కానీ ప్రజలు తీర్పుని ఉల్టా ఫల్టా చేశారు. కేసీఆర్ ఇంటికి వెళ్ళిపోయారు. తాము అధికారంలోకి వచ్చాము, తానేమో పాత కార్లనే వాడుకుందాం, వాటికే రిపేర్లు చేయించి వాడుకుందాం అనుకున్న తరుణంలో కొత్త కార్ల వ్యవహారం తమకు తెలిసిందని చెప్పేసి విమర్శలు చేశారు. అప్పట్లో ఈ విమర్శ ఒక దుమారం చెలరేగింది, సోషల్ మీడియాలో తీవ్రంగా వైరల్ అయింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు సీఎంఓ నుంచి సమాచారం లీక్ అవుతుందనే అంశం తెరపైకి వచ్చింది. దీంతో ఒక్కసారిగా అధికారులను మార్చడంతో తెలంగాణలో ఒక రాజకీయ చర్చకైతే దారితీసింది. ఎందుకంటే అతి త్వరలోనే నిన్న ఎలక్షన్ కమిషన్ కూడా చెప్పింది, ఏప్రిల్ 16వ తేదీ నుంచి సార్వత్రిక ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది, సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ మొదలయ్యే అవకాశం ఉందని చెప్పింది. దీంతో ఎన్నికల వేడి రాజుకుందని చెప్పాలి. ఏప్రిల్ 16 ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థుల్ని సెలెక్ట్ చేస్తుంది, ఇటు బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థులను సెలెక్ట్ చేస్తుంది, ఇటు బీజేపీ కూడా ఎంపీ అభ్యర్థులను సెలెక్ట్ చేస్తుంది. ఈసారి తెలంగాణలో మాత్రం పోటీ హోరాహోరీగా ఉండే నేపథ్యంలో ఖచ్చితంగా ప్రభుత్వ సమాచారం బయటకు లీక్ కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఇప్పుడు ప్రభుత్వం దగ్గర ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి ఈ కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది.